హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ దామోదర్ రెడ్డి. మీరు చూస్తున్నారు A1 news channel. Friends, చాలామంది నిరుద్యోగులు అయితే gpo notification ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం నిరుద్యోగుల కోసం పట్టించుకోకుండా ఉన్న 10,958 పోస్టులలో సుమారు 6,160 పోస్టుల వరకు కూడా గతంలో ఉన్నటువంటి vro వీఆర్ఎల్తో భర్తీ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నది. వాళ్ళకి త్వరలోనే పరీక్ష పెడతామని చెప్పేసి కూడా మనం పేపర్లలో చూస్తున్నాం. మే 10వ తారీఖున వాళ్ళకి పరీక్ష ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ కొన్ని పాయింట్లు మాట్లాడాలి. ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు ఏదో వేరే ఉద్యోగాలు ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళని అదే ఉద్యోగాల్లో ఉంచక మళ్ళీ వీళ్ళని మళ్ళీ కొత్తగా ఉన్న 10,598 పోస్టులకి మళ్ళీ వీళ్ళని తీసుకుని 6,000 మందిని తీసుకొని ఒక 6,000 మంది నిరుద్యోగులని మీరు దూరం చేయడం ఎందుకు? వాళ్ళు ఆల్రెడీ ఉన్న పోస్టులో ఉంచితే సరిపోతుంది కదా, కొత్త వాళ్ళని తీసుకుంటే అయిపోతుందిగా. నెంబర్ 1 పాయింట్ ఇక్కడ ఒకటి. ఇక్కడ ఇంకా ఇంకోటి ఏంటంటే మీరు వాళ్ళకి ఎగ్జామ్ పెడతా అని చెప్పేసి అన్నారు. మరి ఆ ఎగ్జామ్ ఆ సిలబస్ ఏంది, లేకపోతే క్వాలిఫైర్లను తీసుకుంటారా, ఓన్లీ ఎగ్జామ్ రాస్తే సరిపోద్దా అని వాళ్ళని ఓన్లీ ఎగ్జామ్ రాసిన వాళ్ళని తీసుకుంటారా అని చెప్పేసి కూడా మీరు మాకు ఒక క్లారిటీ ఇవ్వాల్సి ఉంటుంది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎంతోమంది నిరుద్యోగులు కూడా ఒక notification వస్తే చాలు అని చెప్పేసి కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు మొన్నటికి మొన్న మీరే అన్నారు, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, సుమారు 10,000 పోస్టుల వరకు ఉన్నాయి, అవన్నీ కూడా నిరుద్యోగులతోనే భర్తీ చేస్తామని చెప్పేసి మీరే ఒక పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ పేపర్ స్టేట్మెంట్ నమ్మి నిరుద్యోగ అభ్యర్థులు కూడా సిన్సియర్గా చదవడం మొదలుపెట్టారు. తీరా ఇప్పుడు చూస్తే మీరేమో ఉన్న 10,000 పోస్టులలో 6,000 పోస్టుల వరకు వాళ్ళతో భర్తీ చేస్తాం, మిగతా 4,000 పోస్టులు కూడా మరి అవి మాతోనే భర్తీ చేస్తారా, లేకపోతే మిగిలిన వాటిని కూడా మళ్ళీ ఆల్రెడీ ఎవరైతే విల్లింగ్ చేయలేదో వాళ్ళని బతిలాడి మళ్ళీ వాళ్ళతోనే ఫిల్ చేసుకుంటారా? మరి ఇక్కడ అర్థం కాని పరిస్థితి ఉన్నది. దయచేసి ఒక క్లారిటీ ఇవ్వండి నిరుద్యోగులకు. మీరు ఏం చెప్పదలుచుకుంటారో క్లారిటీ ఒక ప్రెస్ మీట్ పెట్టు ఏదో ఒకటి చెప్పండి. దయచేసి నిరుద్యోగులను ఇలా విస్మయానికి గురి చేసి అనవసరంగా ఇబ్బంది పెట్టి ఏదో చేసే ప్రయత్నం చేయకండి. ఇక్కడ వాస్తవానికి ఏంటంటే ఇక్కడ జరగాల్సిన పద్ధతి కూడా ఏంటంటే వాస్తవానికి అసలు వీఆర్ఏకి నాకు తెలిసి వీఆర్ఏలో జీపీలో తీసుకోవడం కరెక్ట్ కాదు నాకు తెలిసేది. ఇక్కడ ఏంటంటే వీఆర్ఏలో అంటే విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్ అని చెప్పేసి ఉంటారు, వాళ్ళు vro కింద ఉంటారు. వాస్తవానికి వాళ్ళ క్వాలిఫికేషను 10th ఏమో ఉంటుంది బేస్, నాకు తెలిసి 10th base ఉంటుంది. ఇప్పుడు మీరు ఒకవేళ మాకు రిక్రూట్మెంట్ మీరు మాకు ఒకవేళ భర్తీ చేస్తే gpo పోస్ట్ డిగ్రీ ఈ క్వాలిఫికేషన్తో భర్తీ చేస్తారు, మరి వాళ్ళని ఎట్లా తీసుకుంటారు నాకేం అర్థం కావట్లేదు. మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 70% మందిని తీసుకోవాలి. అండ్ అలాగే 30% మందినేమో కొంచెం ఆల్రెడీ చేసిన వాళ్ళు మిగతా పోస్టులకు అనుభవం ప్రకారంగా తీసుకునే ఉంటుంది. మన దగ్గర ఒక చట్టం ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వీళ్ళకి ఏం గుర్తురావు. ఇప్పుడు ఇవన్నీ వాళ్ళు అనుకున్నది చేస్తారు అంతే, మిగతా వాళ్ళు ఎటన్నా పోరి. ఎట్లున్నంతే ముచ్చట. మీరు మీ కల్లా మీరు చదువుకోర్రా భయ్, మీ కల్లా మీరు ఉద్యోగాలు వస్తాయి అనుకోరి, మీ కల్లా మీరు gpo notification వస్తాయి అనుకోరి, మేమైతే ఇయ్యం, ఇక మీ సావు మీరు సావురి అన్నట్టు వదిలిపెట్టున్నది ఇప్పుడు పరిస్థితి అంది. ఇప్పుడు ఆల్రెడీ ఉన్న విఆర్ఓలని ఆల్రెడీ vro జాబులు ఉన్న ప్రకారం వాళ్ళని రోస్టర్ పాయింట్ల ప్రకారం జాబులు ఇస్తే ఇక్కడ రిజర్వేషన్ల వేకెన్సీ మిలగడం వల్ల ఇక్కడ నిరుద్యోగులకు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది ఇక్కడ. అంతేగాని ఇక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఏం పట్టించుకుంటా, రోస్టర్ విధానాలు కూడా ఏం పట్టించుకుంటా, డైరెక్ట్గా మీకు ఇష్టం వచ్చినట్టు ఏదో మన పల్లి బటాన పంచినట్టు పంచుకుంటూ పోతుంటే ఇక్కడ చూసి ఊరుకునేవాడు ఎవ్వలేడు. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి కూడా telangana నిరుద్యోగ యువత ఉద్యోగాల్లో ఒక విలవిల్లాడిపోతా ఉంది. కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ notification వచ్చినా సరే ఒక ఉద్యోగం కొట్టుకుని పోదాం అన్నట్టు. కాబట్టి ఖచ్చితంగా మేము దీని మీద పోరాడతాం. అవసరమైతే కోర్టు వరకు వెళ్తాం, అవసరమైతే బయటకు వచ్చి కూడా ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులారా మీరు కూడా దయచేసి ఒకసారి అందరూ ఆలోచించండి. మన అందరం కలిసి అనుకుంటేనే అవుతుంది. మీరేదో వాట్సాప్ గ్రూపులలో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఉద్యమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు, కానీ మరి బయటకు వచ్చి మీకు కావాల్సిన హక్కుల కోసం, మనకు కావాల్సిన ఉద్యోగాలు కోసం కొట్లాడడానికి అయితే మీరు సిద్ధంగా లేరని నాకైతే కనిపిస్తూ ఉండదు. ఎందుకంటే గ్రూప్లలో మాత్రం మస్తు మస్తుగా మెసేజ్లు పెడతా ఉంటారు, మస్తు మస్తు కొట్టుకుంటా ఉంటారు, ఆ ముచ్చట ఈ ముచ్చట అని చెప్పేసి అనవసరం ముచ్చట్లు అన్నీ చెప్పుకుంటా గ్రూప్లలో మాత్రం పొద్దుగులు టైం పాస్ చేస్తుంటారు. కానీ బయటికి రమ్మంటే మాత్రం ఎవరు రారు, ఎవరు రావడం లేదు. మరి ఎందుకు భయం అవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం అహింసా మార్గంలోనే పోదాం. రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కుల ప్రకారం అహింసా మార్గంలోనే పోదాం. మనకి భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు ఉన్నది, శాంతియుతంగా చేసుకునే హక్కు కూడా ఉంది. కాబట్టి అహింసా మార్గంలో పోయే ప్రయత్నం చేద్దాం. కాబట్టి నిరుద్యోగులందరూ ఒకసారి ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద అయితే మనం ఆలోచించాల్సిన విషయం ఉంది. ఎందుకంటే ఈసారికి ఇట్లా జరిగింది, ఇప్పుడు ప్రతి ఉద్యోగంలో కూడా ప్రతి దాంట్లో కూడా ఇట్లే చేసే ప్రయత్నం చేస్తారు వీళ్ళు. ఎందుకంటే సుమారు 10,598 పోస్టులు అంటే మామూలు విషయం కాదు. ఇన్ని పోస్టులను మళ్ళీ ఆల్రెడీ పాత వాళ్ళతో భర్తీ చేయడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఉన్న ఉద్యోగాలు మొత్తం కూడా నిరుద్యోగ అభివృద్ధితోనే భర్తీ చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఒక్క notification వస్తే చాలు, ఒక్క notification వస్తే చాలు మా జీవితాలు మారిపోతాయి, మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు ఇక్కడ. ఎందుకంటే చిన్న ఉద్యోగం వచ్చిన చాలు. ఎందుకంటే సుమారు ఆల్రెడీ అంతకుముందు జరిగినటువంటి group2 కానీ గ్రూప్ 3 కానీ ఆ ఎస్ఐ కానిస్టేబుల్ రాసిన అభ్యర్థులు వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, ఏ notification వచ్చినా చాలు అని చెప్పేసి. ఇప్పుడు పిహెచ్డి పీజీ చేసిన వాళ్ళు కూడా గ్రామ పాలనా ఆఫీసర్ gpo పోస్ట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. telangana లో నిరుద్యోగత అంతా పెరిగిపోయిందనమాట. కాబట్టి ఒకసారి ఆలోచించండి, ఉన్న పోస్టులన్నీ నిరుద్యోగులతో భర్తీ చేయండి. ఆల్రెడీ ఇక్కడ కొంతమంది జీపీఓగా ఇప్పుడు ఆల్రెడీ మీరు ఉన్న vro విఆర్ఏలని gpo తీసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అయితే వాళ్ళు కొంతమంది ఇక్కడ ఏం ఆలోచిస్తారంటే ఆల్రెడీ సర్వీస్తోనే ఆల్రెడీ గతంలో మేము vro విఆర్ఏలు చేసినాం కాబట్టి మా ఉన్న సర్వీస్తో కలిపి ఇస్తేనే మేము gpo చేయడానికి సిద్ధంగా ఉండని చెప్పేసి కొంతమంది ఇక్కడ మెలకబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఏమో డైరెక్ట్గా అయినా సరే జాయిన్ అవుతాం అనే భ్రమలో ఉన్నారన్నమాట వాస్తవానికి. అయితే ఇక్కడ మీరు ఎగ్జామ్ కూడా tspsc కి అప్పగిస్తామని చెప్పేసి అంటారు కానీ అంటుర్రు. మరి అది ఎక్కడెక్కడ మీరు ఏ సెంటర్లో పెడుతున్నారు, ఎగ్జామ్ ఏ సబ్జెక్ట్ మీద పెడుతున్నారు, వాళ్ళకి ఎగ్జామ్ ఎన్ని మార్కులు వస్తే తీసుకుంటారు, లేకపోతే ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్ లాగా జస్ట్ ఎగ్జామ్కి అటెండ్ అయితే చాలు వాళ్ళకి తీసుకుంటాం అనే విధంగా మీరు పెడుతున్నారు అని చెప్పేసి మాకు కూడా క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలామంది నిరుద్యోగులు కూడా ఇక్కడ ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు, విస్మయంలో ఉన్నారు, ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే ఈ vro కానీ vra కానీ గతంలో ఉన్నటువంటి ఇప్పుడు gpo పోస్టులు కానీ ఇవి చాలా కీలకం. ఎందుకంటే గ్రామ పరిపాలన ఆఫీసర్ అనేవి ప్రతి ఒక్క నిరుద్యోగికి కొంచెం చాలా ఇంపార్టెంట్ ఉద్యోగాలని చెప్పవచ్చు. ఎందుకంటే గ్రామంలో ఉండే అభ్యర్థికే గ్రామంలో అంటే ప్రతి ఒక్క మ్యాక్సిమం ఈ gpo పోస్టులు అనేవి మ్యాక్సిమం కూడా గ్రామంలో ఉండే విద్యార్థులు ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఊళ్ళలో ఉండే ప్రతి విషయాలు తెలుస్తాయి. ఆ గ్రామ పరిపాలన సంబంధించి కానీ, గ్రామ రాజకీయానికి సంబంధించి కానీ, గ్రామంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ కానీ, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రజాపాలన కానీ ఇవన్నీ తెలుస్తాయి. అండ్ అలాగే సిలబస్లో కూడా మీరు వేసిన notification సిలబస్ సరే notification వేస్తారో లేదో ఇక ఆ దేవుడికే తెలవాలి ముచ్చట. ఇక మాకైతే ఏం అర్థం అవుతలేదు. ఎట్లుందంటే ఇక మధ్యలో పెట్టి మీ ఇష్టం మీరు కొట్టుకోర్రా భయ్, అదిగో పులి ఇదిగో మేక, ఏమంటారు నేను గిల్లినట్టు చేస్తాను నువ్వు ఏడ్చినట్టు చేయి అన్నట్టు ఉంది ముచ్చట మీతోటి. పైన పెట్టని చూపించి కింద మసాలా నూరే రకాలు లెక్కున్నారు మీరంతా. కాబట్టి ఏదైనా మాకు క్లారిటీ చెప్పండి దయచేసి. మీరు వేస్తారా ఏరా, ఉన్న ఉద్యోగాలు నిరుద్యోగులను భర్తీ చేస్తారా లేదా, లేదంటే ఆల్రెడీ ఆ మిగిలిపోయిన 4000 ఉద్యోగాలు కూడా మళ్ళీ ఎవరినో వేరే డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని బతిలాడి గితిలాడి ఏదో ఒకటి చేసి వాళ్ళ కాలు పట్టుకొని మళ్ళీ వాళ్ళని కూడా సేమ్ gpo లాగా పోసిరికిచ్చి మొత్తం నిరుద్యోగులందరికీ గుండు సున్నా పెట్టేటట్టు కనిపిస్తూ ఉంది నాకైతే ముచ్చట. కాబట్టి నిరుద్యోగుల బాధను అర్థం చేసుకోండి. మీకు కూడా తెలుసు ముచ్చట, నిరుద్యోగులు ఎంత అరిగోస పడతా ఉన్నారు, ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు దయచేసి ఒకసారి రండి. మీ మంత్రులు వస్తారా లేదంటే ముఖ్యమంత్రి గారు వస్తారా, ఎవరు వస్తారో రండి. అశోక్నగర్ లైబ్రరీ దగ్గరకు వస్తారా, చిక్కడపల్లి లైబ్రరీకి వస్తారా, లేకపోతే దిల్సుఖ్నగర్ వస్తారా, మీ ఇష్టం. ఒక్కసారి నిరుద్యోగులు అందరినీ కలవండి. వాళ్ళ బాధలు చెప్తుంటే మీకు కన్నీళ్ళు రాకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఇక్కడ 5 రూపాయల భోజనం తింటూ తిని తినక ఒక పూట ఏదో ఒక నచ్చిన పని ఏదో ఒక పని చేసుకుంటూ, ఒక పూట క్యాటరింగ్ పని చేసుకుంటూ తీవ్ర ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారో నాకు తెలుసు. ఇంటికి పోదామంటే ఇంటి దగ్గర ముఖం చూపించలేని కూడా పరిస్థితి ఉన్నది. కాబట్టి అర్థం చేసుకోండి. దయచేసి నిరుద్యోగులు పొట్టగొట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే మా కడుపు కోత కూడా ఎవరు చెప్పుకోవాలో అర్థం లేని పరిస్థితి. గతంలో ఉన్న ప్రభుత్వం కూడా నిరుద్యోగులకి ఇబ్బంది పెట్టింది కాబట్టి వాళ్ళని గద్దె దించడం మేము. తర్వాత మీరు కూడా మా నిరుద్యోగుల్ని అండబెట్టుకొని మీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి మిమ్మల్ని కూడా గద్దె దించడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. కాబట్టి మీకు కూడా తెలుసు అది నిరుద్యోగులతో పెట్టుకుంటే ఏ విధంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు కూడా తెలుసు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ఉన్న పోస్టులు మొత్తం కూడా దయచేసి ఉన్నటువంటి గ్రామ పాలనా ఆఫీసర్ పోస్టులను కూడా నిరుద్యోగులతో అది tspsc కి అప్పగిస్తారా అంటే వేరే బోర్డుకి అప్పగిస్తారా కానీ పరీక్ష పెట్టి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నిరుద్యోగులతో భర్తీ చేయాలని చెప్పేసి కూడా నేను వీడియో ముఖంగా తెలియజేస్తా ఉన్నా. లేని ఎడల మాత్రం ఖచ్చితంగా మరొక ఉద్యమం మొదలవుతుంది. బరాబర్గా మా హక్కుల ప్రకారం మాకున్నటువంటి హక్కుల ప్రకారం మేము బరాబరి ప్రభుత్వాన్ని అడిగి తీరుస్తాం. అవసరమైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కలిసి ప్రయత్నం చేస్తాం. ఒకసారి వారిని కూడా కలిసి అసలు ఏం సార్ ఏం చేస్తారని చెప్పేసి కలిసే ప్రయత్నం చేస్తాం. మీరు ఒకసారి ప్రెస్ మీట్ పెట్టే ప్రయత్నం చేయండి ప్రభుత్వం నుంచి ఒకసారి, ఎవరో ఒకలైనా, లేదంటే ఒక ప్రెస్ నోట్ అని క్లియర్ కట్గా ఇవ్వండి. ఇట్లా రోజుకో న్యూస్ రావడం వల్ల, రోజుకో పేపర్లో న్యూస్ వస్తుంది, రోజుకో టీవీలో న్యూస్ రావడం వల్ల అంతా ఇబ్బంది పడుతూ ఉన్నారు నిరుద్యోగులు కూడా. కాబట్టి ఒకసారి ఆలోచించండి, మీరు కూడా నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి, నిరుద్యోగులకు ఏం కావాలో తెలుసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నిరుద్యోగులను చర్చలకు పిలవండి. వాళ్ళకి ఏం కావాలో మాకేం కావాలో మాకే తెలుస్తుంది.
మాకేం కావాలో మేము చెప్తాం, మీరు ఏ విధంగా సాల్వ్ చేయగలుగుతారో మీరు మాకు సమాధానం ఇవ్వండి. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళొకసారి కూడా ఖచ్చితంగా పోస్టులు మొత్తం కూడా నిరుద్యోగులతోనే భర్తీ చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. అలాగే సిలబస్ విషయంలో కూడా కొంచెం మార్పులు చేయాలి. ఆ భూభారతి చట్టాన్ని 73 రాజ్యాంగ సవరణ కూడా సిలబస్లో తీసుకురావాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా. కాబట్టి ఇది ఈ రోజుకున్న వీడియో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కింద <clears throat> comment చేయండి. అండ్ అలాగే మనం gpo notification అని చెప్పేసి కొత్త టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. అందరూ దాంట్లో జాయిన్ కావండి. ఆ గ్రూప్ లాగా కూడా ఎప్పుడు ఓపెన్ చేసే ఉంటుంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే, మీకేం సలహాలు అంటే అందరికీ అన్నీ తెలియాలని లేదు, నాకు కూడా అన్నీ తెలియని ఏం లేదు, నాకు తెలియని విషయం నాకు తెలియదు అని చెప్పుకోవడం నాకు చాలా ఇష్టం అనమాట. కాబట్టి మీ సజెషన్స్ ఏమి ఇస్తారో కూడా వాటిని కూడా పరిగణలోకి తీసుకునే ప్రయత్నం చేస్తాను నేను. కాబట్టి అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యండి. ఇది ఈ రోజుకున్న వీడియో అయితే. మళ్ళీ ఏమైనా అప్డేట్ ఉంటే బరాబర్ వీడియో చేసే ప్రయత్నం చేస్తాను.